అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లెకు మార్చాలని ఏపీ కేబినెట్ నిర్ణయించింది. రాజకీయం చేయడానికి ఏ అవకాశాన్ని వదులుకోని వైసీపీ జిల్లా కేంద్రం మార్చడం మీద డర్టీ పాలిటిక్స్ ప్రారంభించేసింది. రాయచోటి ఎమ్మెల్యే, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి రాజీనామా చేయాలని వైసీపీ నుంచి డిమాండ్లు వస్తున్నాయి. అయితే ఇక్కడ గుర్తుకు తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏపీ రాజధానిగా అమరావతి తమకు ఆమోదయోగ్యం అని చెప్పిన వైసీపీ అధ్యక్షుడు ys jagan అధికారంలోకి వచ్చాక నాలుక మడతేసి మూడు రాజధానుల పాటెత్తుకున్నారు. ఏకంగా రాష్ట్ర రాజధానినే మార్చే ప్రయత్నం చేసినప్పుడు వైసీపీ నుంచి ఏ మాత్రం వ్యతిరేకత రాలేదు సరికదా, అమరావతిని బద్నాం చేయడానికి అనరాని మాటలన్నీ కూడా అన్నారు. ఒకరు రాజధాని ప్రాంతాన్ని శ్మశానంతో పోలిస్తే మరొకరు వరదలో మునిగిపోతుందని ప్రచారం చేశారు. భూకంపాలు వస్తాయని, ఒక సామాజిక వర్గం మాత్రమే డెవలప్ అవుతుందని అనేక నిందలు మోపారు. రాజధాని మార్చడాన్ని అడ్డంగా సమర్థించుకున్న అదే ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్ ఇప్పుడు జిల్లా కేంద్రం మార్పు విషయంలో రచ్చ ప్రారంభించారు. అప్పట్లో కృష్ణా, గుంటూరు జిల్లాల వైసీపీ నాయకులు రాజీనామా చేసి ఉంటే ఇప్పుడు అలాంటి డిమాండ్లు చేసినా అర్థం ఉండేది. రాజధాని మార్చాలని అనుకున్న వాళ్ళు విశాఖలోనో కర్నూలులోనో ఏమైనా అభివృద్ధి చేశారా అంటే అది లేదు. అమరావతితో పాటు కర్నూలును నిర్లక్ష్యం చేసి విశాఖలో దోపిడీ పర్వానికి తెరలేపారు. కూటమి ప్రభుత్వం జిల్లా కేంద్రాన్ని మదనపల్లెకు మార్చినా రాయచోటిని అంతకు మించి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చింది. ఉమ్మడి కృష్ణా జిల్లాకి మచిలీపట్నం కేంద్రంగా ఉన్న విజయవాడ ఎక్కువగా డెవలప్ అయింది. అదేవిధంగా అన్నమయ్య జిల్లాకు మదనపల్లె కేంద్రంగా ఉన్న రాయచోటిని జిల్లా కేంద్రం స్థాయిలో అంతకు మించి డెవలప్ చేయడానికి కట్టుబడి ఉన్నామని సీఎం చంద్రబాబు హామీ ఇస్తున్నారు.